Welcome to AP News TV. ప్రజాభిప్రాయానికి విరుద్ధంగా ప్రభుత్వం ధర్మల్ పవర్ ప్లాంట్ ఏర్పాటు చేయాలన్న నిర్ణయాన్ని కొనసాగిస్తే ప్రజా పోరాటాలు తప్పవని మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం హెచ్చరించారు. గిరిజన గ్రామాల్లో ప్రతిపాదిత 1600 ఎకరాల్లో పోడు వ్యవసాయం చేసే 23 గ్రామాల ప్రజలు తీవ్ర అనిశ్చితిలో ఉన్నారని సీతారాం అన్నారు. శ్రీకాకుళం జిల్లా బూర్జా, సరుబుజ్జిలి మండలాల్లో గిరిజన గ్రామాల సమీపంలో 1600 ఎకరాల విస్తీర్ణంలో ఏపీ జెన్కో విద్యుత్ సంస్థ ఆధ్వర్యంలో థర్మల్ విద్యుత్ కేంద్రం నిర్మించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై గిరిజనులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారని మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం అన్నారు. ప్రాజెక్టు వల్ల తమ జీవనాధారం కోల్పోతామన్న భయంతో గిరిజన సంఘాలు ఉద్యమానికి సిద్ధమవుతున్నాయన్నారు. ధర్మల్ ప్లాంట్ ఏర్పాటుకు ప్రభుత్వం దూకుడుగా వెళ్లడంతో మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాంను ప్రతిపాదిత ప్రాంతంలో గల గిరిజన సంఘాల నేతలు ఆశ్రయించారు. ప్రాజెక్టుపై పునరాలోచన చేయాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ధర్మల్ ప్లాంట్ వల్ల స్థానిక నీటి వనరులు దెబ్బతినే అవకాశం కూడా ఉందని వ్యాఖ్యానించారు. నాగావళి, వంశధార నదుల నీటిని ప్లాంట్ కోసం మళ్లిస్తే జిల్లాలోని రైతులు తీవ్రంగా నష్టపోతారని ఆయన పేర్కొన్నారు. ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే అన్ని ప్రజా సంఘాలు, విపక్షాలను కలుపుకుని ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని తమ్మినేని హెచ్చరించారు.
ఉపాధి కల్పించడం కోసమే మేము thermal power critical thermal power project ఏర్పాటు చేస్తాం.
నేను అనేది నువ్వు
ప్రభుత్వం కాదండి.
వాళ్ళన్న మాటలే నువ్వు చెప్తున్నావు, నీ తప్పు కాదు. వాళ్ళ అన్న మాటలే నువ్వు చెప్తున్నావు. అయితే నేనేమంటున్నానంటే, సరే ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చామో ఇవ్వలేదో ఉద్యోగం అనుభవిస్తున్నటువంటి వాళ్ళకి తెలుసు. అందరికీ ఒక్కసారే ఉద్యోగం
ఇచ్చిన
ఇచ్చేయమంటే ఇచ్చేయలేము మనం, అర్థం కదా. ఇప్పుడు వీళ్ళు వచ్చారు కదా, వీళ్ళు ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తారో చూద్దాం. నేను అనేది ఇప్పుడు వచ్చారు, ఇంకా 6 మాసాలు గడిచింది. ధర్మల్ పవర్ ప్రాజెక్ట్ తీసుకొచ్చేస్తాను, ధర్మల్ పవర్ ప్రాజెక్ట్ తీసుకొస్తాను ప్రజలకి ఆశలు తెప్పటం. 1600 ఎకరాల్లో మీరు ఇవాళ స్టార్ట్ చేయబోతున్నారు. ఎవరి భూములు తీసుకుంటారు చెప్పండి. సరుబుజ్జిలి మండలంలో ఎవరి భూములు తీసుకుంటున్నారు చెప్పండి. ఇప్పుడు మన చాలా స్పష్టంగా చెప్పాలనుకుంటే మొత్తం గిరిజనుల భూములను మాత్రమే మన వాళ్ళు లాక్కొని ఆక్యుపై చేసుకుని ఇవాళ ఈ ధర్మల్ పవర్ ప్లాంట్ కట్టాలి, అంతే కదా. దాని మీద వాళ్ళు ఏమంటున్నారు? మా శవాల మీద కట్టండి అంటున్నారు. వాళ్ళు మా శవాల మీద కట్టండి, ఈ జీవకారుణ్యాన్ని ఈ విధంగా చంపే ప్రయత్నం మీరు చేయండి, ఇది పద్ధతి కాదు అని చెప్పి నేను స్పష్టం చేస్తున్నాను. అంతేకాదు, ఇవాళ అది ఇక్కడ ప్లాంట్ ఉంటే 100 కిలోమీటర్ల దూరం దాని ఎఫెక్ట్ ఉంటుంది. 100 కిలోమీటర్స్ దూరం దాని ఎఫెక్ట్ ఉంటుంది, అంటే ఈ 100 కిలోమీటర్ల లోపు కూడా రేపు మన ఆడపిల్లలు ప్రసవిస్తే వాళ్ళకి సరైన పిల్లలు పుట్టరు. వంకర టింకర్ల చేతులతోనూ కాళ్ళతోనూ వాళ్ళు పుడతారు.
నల్గొండ జిల్లా
దానికి వాళ్ళు ఏ విధమైనటువంటి మూల్యం చెల్లిస్తుంది ఈ ఫ్యాక్టరీ? ఒకవేళ చెల్లిస్తుంది, అది ఆ మూల్యానికి అర్థం పర్థం ఉంటుందా? ఇవాళ అంతదాకా ఎందుకండి? ఇప్పుడు ఎక్కడుంది ఇది? చిలకపాలెంలో ఒక ఫ్యాక్టరీ ఉంది.
ఎన్ఎస్సిఎల్.
వాళ్ళు నోరు లేవకుండా తొక్కి పెడుతున్నారు ఆ ఫ్యాక్టరీ. అక్కడ జనాల్ని ఎవరు గట్టిగా అడిగితే వాళ్ళు పిలిపించి వాడిని మేనేజ్ చేసి పంపించడం. ఇది అది ఏదో ఒకటి బ్లాస్ట్ అవుద్ది, ఖచ్చితంగా బ్లాస్ట్ అవుద్ది చిలకపాలెంలో. అక్కడ నేను ఒకరోజు వాళ్ళు యాజిటేట్ చేస్తే నేను వెళ్ళాను, నేను వెళ్తే దారుణంగా ఉంది అది. నైట్ వైలెన్స్ పెట్టాను. తర్వాత మళ్ళీ మరుసటి రోజు అక్కడ ఫ్యాక్టరీ దగ్గర ఇవన్నీ చేసిన తర్వాత వాళ్ళకు ఒప్పందానికి వచ్చి ఒప్పందం చేసుకొని మేము ఇవన్నీ చేస్తామని చెప్పన్నారు. లేదు, వాళ్ళు వదిలేస్తున్నారు, ఎటువంటి ఈ ఎఫ్లుయెన్సెస్ని విడిచిపెడుతున్నారు. అలాగే రేపు ఉదయం దీనికి ఏ విధమైనటువంటి సెక్యూరిటీస్ ఏంటి? ప్రజలకి సెక్యూరిటీ మీరు ఏమేమి తెచ్చుకున్నారు, ఏ విధమైనటువంటి సెక్యూరిటీ ఇస్తారు? 1600 ఎకరాల్లో 3200 మెగావాట్లు మీరు ఇవాళ ఇస్తా ఉంటున్నారు. ఇది అయ్యే పని, జరిగే పని? చాలా స్పష్టంగా, చాలా స్పష్టంగా ఇది ప్రజలపై దీన్ని భారం మోపే పరిస్థితి. తర్వాత దేశం మొత్తం మీద ఈ థర్మల్ ప్రాజెక్టులు ఎక్కడ కూడా ఇప్పుడు చాలా వరకు డిస్మెంటల్ చేస్తున్నారు. మీరు చూసారో లేదో, అమెరికాలో రీసెంట్గా అమెరికా తర్వాత చైనా వీటన్నిటిలో కూడా ఏదైనా సరే థర్మల్ పవర్ ప్రాజెక్ట్ కాకుండా
ఏదో ప్రజలకు ఉపయోగపడేటువంటి పరిశ్రమలు తెమ్మని మనం
అది అవును, ప్రజల పరిశ్రమ తెమ్మని మనం. తర్వాత అలా ధర్మల్ పవర్ ప్రాజెక్ట్ కాకుండా ఇంకేదో hydel project, solar, wind
solar, wind ఎనర్జీనో.
మన కృష్ణాపురం కోన త్రినాథ కొడుకు ఇంజనీర్ అక్కడ ఇబ్రహీంపట్నంలో ఇబ్రహీంబాద్లో చేస్తున్నారు.
ఎనర్జీనో ఇది తీసుకుని రమ్మన్నాం.
వీళ్ళందరూ కలిపి మన ఎమ్మెల్యేని తీసుకెళ్ళి సన్మానం చేశారు. ఆ సన్మానం చేసేటప్పుడు ఇది ప్రాజెక్ట్ ఇలా ఉంటుంది ఇలా ఉంటుందని ఏదో వివరించారు.
కానీ నాకు ఇంకోలా వినబడుతుంది.
అదే స్కూల్కి ఇక్కడ
నాకేదో అక్కడ ల్యాండ్ మంచి ఇచ్చేటంత వేరే వాయిస్ కూడా వస్తుంది బయటికి.
వేరే వాయిస్ అంటే అక్కడ 150 ఎకరాలు ఎక్వైర్ ల్యాండ్ ఉందంటండి. దాన్ని ఏదో పేర్ల మీద ఎలాగో మార్చుకోవడం కనీసం అంటుంది. అదే ప్రతిపక్షాలు విమర్శ అనేసి అనేసారు ఆయన.
అంటే అది అంటే ఇంకా దాని మీద ఏంటంటే ఎటువంటి ఇది లేదు.
అది కూడా అడిగాం, అది ప్రతిపక్షాల విమర్శ అనేసారు.
నాకు జస్ట్ ఇవాళ మధ్యాహ్నం దాని మీద కూడా ఒక పాయింట్ వచ్చింది, ఒక వాయిస్ వచ్చింది బయటికి.
కరెక్ట్.
అందుకని.
150 ఎకరాలు అక్కడ ఉందని గతంలో అప్పుడు.
ఈ దీంట్లో మేము దీన్ని స్టాప్ చేస్తాం, అడ్డుకుంటాం, వ్యతిరేకిస్తాం, ప్రతిఘటిస్తాం, ఫ్యాక్టరీని రాకుండా ఆపుదల చేస్తాం. ఇదేమన్నా తమాషాగా ఉందా? ఏదీ లేకపోతే సరుబుజ్జిలి మండలం, బూర్జ మండలం తేడాగా కనిపిస్తుంది.